ఇంక్విలాబ్ మంచ్ కన్వీనర్ హాది చెల్లెలు మసుమా హాది ఈవిడ మాట్లాడినటువంటి మాటలు ఎలా ఉన్నాయంటే, బంగ్లాదేశ్లో చిన్న పెద్ద ముసలి పసిపిల్లలోని తేడా లేకుండా, అలాగే ఆడ మగ అనే తేడా లేకుండా, ఎలాంటి తేడా లేకుండా అందరికీ జిహాదీ శిక్షణ ఇవ్వండి, ప్రతి ఒక్కరికి జిహాదీ శిక్షణ ఇచ్చి భారతీయ కుక్కల్ని తరిమి తరిమి కొట్టాలి అంటూ ఒక పిలుపునిచ్చింది. మనకి భారతీయులకి 200 సంవత్సరాల క్రితమే యుద్ధం మొదలైంది. ఇది ఇప్పటి యుద్ధం కాదు. 200 సంవత్సరాల నుంచే వాళ్ళని తరిమి కొడుతున్నాం, తరిమి కొట్టాలి కూడా అంటూ పిలుపునిస్తుంది. 200 సంవత్సరాల క్రితం అట. 50 సంవత్సరాల క్రితం దీనికి దేశమే దిక్కులేదు. ఇదేమొచ్చేసి ఇలాంటి జిహాదీ మాటలు మాట్లాడుతుంది. అంటే వీళ్ళు జిహాదీలే, వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు కరెక్టే. కానీ ఇక్కడ మనం ఆ చెత్త జాతిని పెంచి పోషిస్తున్నాం కదా, అది మన దౌర్భాగ్యం. ఇప్పుడు వాళ్ళు ఒక్క పిలుపునిస్తే ఇక్కడ ఉన్నటువంటి రోహింగ్యాలు కొంతమంది ముస్లింల సహాయంతో ఇక్కడ ఖచ్చితంగా మన మీద దాడి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ విధంగా తయారయ్యారు వీళ్ళు. వాళ్ళని ఇంకా మనం ఉపేక్షిస్తున్నాం, ఇంకా ఇక్కడ పెంచి పోషిస్తున్నాం చూడు, అది మన దౌర్భాగ్యం. సంవత్సరానికి లేదా రోజుకి 500 మందిని, 200 మందిని, 100 మందిని పట్టుకొని ఎప్పుడు పంపిస్తాం? వాళ్ళని పట్టుకొని మళ్ళీ వాళ్ళు ఈ దేశం వాళ్ళు కాదు, వాళ్ళు బంగ్లాదేశీలే అని చూపించడానికి కూడా సరైనటువంటి పత్రాలు లేవు. వాడు భారతదేశానికి చెందినవాడు కాదు అని మాత్రమే చూపిస్తే సరిపోవడం లేదు. వీడు బంగ్లాదేశ్ నుండి వచ్చాడు లేదా పలానా దేశం నుండి వచ్చాడు అనే పత్రాలు కూడా మన దగ్గర ఉండాల్సి వస్తుంది. అది మన దౌర్భాగ్యం. ఒక ఖాతూముని మనం పంపించలేకపోయాం. ఒక ఖాతూమ్ అటు వెళ్తే మళ్ళీ ఆవిడ్ని రప్పించాలని సుప్రీంకోర్టే ఆదేశాలు ఇచ్చినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటే, అక్కడ స్వేచ్ఛగా బ్రతకాల్సినటువంటి మైనార్టీలు ఈరోజు బంగ్లాదేశ్లో ఊచకోతకు గురవుతున్నారు. ఇక పాకిస్తాన్లో అలాంటిది ఏం లేదులేండి, ఎందుకంటే పాకిస్తాన్లో హిందువులే లేరు, జీవోత్సవాలా బ్రతుకుతున్నారు వాళ్ళు. మొన్నటి వరకు బంగ్లాదేశ్లో పోని కొద్దో గొప్ప హిందువులు బాగానే ఉన్నారు షేక్ హసీనా ప్రభుత్వం అనుకుంటే, ఇప్పుడు అది కూడా లేదు. వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనం అవబోతున్నాయి. 1,30,00,000 మంది జీవితాలు. ఇప్పటికే వాళ్ళని చాలా వరకు మతం మారుస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇది ఇచ్చినటువంటి పిలుపేంట్రా అంటే జిహాదీ ట్రైనింగ్. ఆ కొద్దో గొప్ప ఉన్నటువంటి వారు కూడా ఇప్పుడు ఈవిడ మాటలు విని రెచ్చిపోయి హిందువుల మీద దాడులు చేస్తారు. మన దీపు చంద్రదాసుని చంపిన తర్వాత కూడా వీళ్ళకి కక్ష తీరలేదు. అనవసరంగా ఒక అమాయకుడిని చంపేశారు, కేవలం మహమ్మద్ ప్రవక్తని తిట్టాడు అనే ఒక ఫేక్ న్యూస్ విని, అది కూడా ఒక ఫేక్. మరి ఇప్పుడు భారత్లో ఉన్నటువంటి రోహింగ్యాల్ని మనం ఏం చెయ్యాలి? ఏమీ చేయలేకపోతున్నాం. మరి ఈ ముండలు ఇస్తున్నటువంటి తీర్పులు పిలుపులు ఎలా ఉన్నాయి చూడండి. అందుకే ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలి, అప్పుడే అన్ని సక్రమంగా వస్తాయి. అలా ప్రకటించాలంటే రాజ్యాంగం మారాలి. రాజ్యాంగం మార్చాలంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి కనీసం 400 స్థానాలు మనం ఇవ్వాలి. మార్చేయండి, బీజేపీ 3 సార్లు వచ్చింది కదంటే అవ్వదు. మనం బీజేపీకి సరైనటువంటి బలాన్ని ఇవ్వాలి, కనీసం 380కి పైగా.
రాజ్యసభ కావచ్చు, లోక్సభ కావచ్చు, ఎగువ సభ అయినా దిగువ సభ అయినా 3 వంతుల్లో 2 వంతులు మనం అధికారం ఇవ్వాలి బీజేపీకి. అప్పుడు ఈ వెధవలందరూ ఎవడూ కూడా, ప్రతిపక్షం ఎవడూ కూడా ఆగడానికి అంటే అరవడానికి లేకుండా, ఆక్షేపించడానికి లేకుండా, ఆ బిల్లు పాస్ అవ్వకుండా చేయకుండా, ఎటువంటి అధికారాలు వాళ్ళకి దక్కకుండా చేయగలిగితే అప్పుడు మనం ఏ బిల్లు అయినా పాస్ చేయొచ్చు. అప్పుడు ఇలాంటి పందులకి సరైనటువంటి సమాధానం దొరుకుతుంది. 1970లో మనం యుద్ధం చేసి వాళ్ళకి దేశానికి స్వాతంత్రం ఇస్తే గానీ వాళ్ళకి దిక్కు లేదు. ఈరోజు వాళ్ళే మన మీద ఈ విధంగా దాడులు చేస్తున్నారు, ఈ విధంగా దౌర్జన్యపు మాటలు మాట్లాడుతున్నారు. ఎవరితో మనం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. ఈ దేశాన్ని హిందూ దేశం చేయండి, సగానికి సగం సమస్యల పరిష్కారం జరుగుతాయి. మీ ఓటు హక్కును వినియోగించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. 2028 కానీ 29 కానీ అందరూ సిద్ధంగా ఉండాలంటే ఇప్పటి నుంచే మనలో చైతన్యం రావాలి. ఆ చైతన్యం రావాలంటే అందరము కూడా ఇలా వీడియోలు చూసి వదిలేయకుండా మనలో ఉన్నటువంటి, మన ఇంట్లో ఉన్నటువంటి వారిని మనం మార్చుకోగలగాలి, ఎవరికి వారే. లేదా మన ఊర్లో చిన్న చిన్న మీటింగులు పెట్టైనా సరే మార్చుకోగలగాలి. లేకపోతే ఈ తీవ్రత ఎవరికి అర్థం కాదు.